హాయ్ అండి. నటుడు శివాజీ రేపిన గాలి దుమారం కావచ్చు, మాటల దుమారం కావచ్చు, చాలా దుమారం రేగిపోయింది. కొంతమందికి నచ్చింది అతని మాటలు మాట్లాడటము, కొంతమందికి నచ్చలేదు. నచ్చిన వాళ్ళు ఎవరికైతే నచ్చిందో అతని మాటలు మాట్లాడటం అంటే ఆ ఎసెన్స్ తీసుకున్నారు వాళ్ళు. వాళ్ళని కూడా మనం తప్పు పట్టడానికి వీల్లేదండి. ఎందుకంటే నిజంగానే విచ్చలవిడితనం ఎక్కువైపోయింది ఈ మధ్య ఆడవాళ్ళల్లో. మరి అసలు ఆ డ్రెస్సులు విపరీతంగా విప్పేసుకు తిరగటము నిజంగానూ ఒకంత చాలా మనం కూడా చాలాసార్లు ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాము, అనసూయ విషయంలోనే మాట్లాడుకున్నాము, అనసూయ విషయంలో మాట్లాడుకున్నాము. తర్వాత ఇంకొక ఆవిడ గురించి మాట్లాడుకున్నామండి. ఎవరంటే ఆవిడ విశ్వనాథ్ సినిమాలో వేసిందండి, శ్రీకాంత్ వేసిన సినిమాలో వాళ్ళ వదిన గారు ఎవరికాను. చాలా మాట్లాడుకున్నాం మనం. సరే, అయితే నాకు కూడా బాధగానే ఉంటుంది ఇట్లాంటివి. ఎందుకు అసలు ఇవన్నీ కూడా ఏంటంటే మరి ఇతనికన్నీ మరి శివాజీకి తెలియని విషయం ఏం కాదు. అతని ఆవేదన ఏంటంటే, కట్టలు తెంచుకుని వచ్చిన ఆవేదన ఏంటంటే, దానివల్ల ఏంటంటే అతని నోట్లో నుంచి దరిద్రం ముండలు కావచ్చు, లేకపోతే సరుకులని కావచ్చు, ఇవన్నీ కూడాను వచ్చినాయి. సరే, అతనేదో ఈ రెండు విషయాల కోసం అని బాధపడ్డాను అన్నాడు తప్ప, నేను చెప్పిన విషయాలు నేను కట్టుబడే ఉన్నాను, నేను దేని గురించి అయితే ఎగనెస్ట్గా ఉన్నానో దానికి ఎగనెస్ట్గా ఉన్నాను అనగానే సరే, అనసూయ లాంటి వాళ్ళు చాలామంది చాలా మా ఇష్టము, మా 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 ఇష్టము, మా ఇష్టం వచ్చిన డ్రెస్సులు మేమేం వేసుకోవాలో ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు అని ఘాటుగానే స్పందించింది. కానీ ఏంటంటే ఇదిగో ఇట్లా ఘాటుగా స్పందించే వాళ్ళు ఉన్నారు కాబట్టి, వాళ్ళకి వాళ్ళు కన్విన్స్ అయ్యారు కాబట్టి అట్లాంటి డ్రెస్సులు వేసుకుంటున్నారు అంట. మరి దీనికి అంతటికీ కారణం ఏంటంటే ఫిలిం ప్రొడక్షన్సు, డైరెక్టర్స్ ముఖ్యంగా వాళ్ళు బాంబేలు అటు ఇటు పోవటము, ఆ బాంబే వెళ్ళిన వాళ్ళు తిన్నగా కూర్చోక అటు ఇటు తిరగటం. అదేంటండి తిన్నగా కూర్చోక ఎందుకు కూర్చుంటారు? సెలక్షన్ కోసం పోతారు కదా సినిమా యాక్టర్లు యాక్ట్రసెస్ల కోసం వెళ్ళిన వాళ్ళు మెదలకుండా ఎందుకు కూర్చుంటారు అని అడగచ్చు. కానీ ఏంటంటే మామూలుగా ఖాళీగా ఊరికే కొంతమంది, నాకు తెలిసి కొంతమంది చాలామంది వెళ్తూ ఉంటారు. వెళ్ళినప్పుడు ఏంటంటే ఖాళీగా ఉన్న అక్కడ యాక్టర్లు యాక్ట్రసెస్లు వీళ్ళని చూడటానికో లేకపోతే అక్కడ బ్రోకర్లు మీడియేటర్లు ఉంటారండి, వాళ్ళ ద్వారా తెప్పించుకుని చూసిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చెప్తారంటే, మేము దేనికైనా సిద్ధమేనండి, మేము చక్కగా అర్ధనగ్నంగా చేసేస్తాము, ఏ సినిమా అయినా ఎట్లయినా మాకు పాత్ర ఇస్తే చాలు, మాకు ఛాన్స్ ఇస్తే చాలు అనేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఏంటంటే అట్లాంటి వాళ్ళందరూ కూడాను ఇంపోర్ట్ అయిన పరిస్థితిలో ఏంటంటే ఇప్పుడే కదా ఒక 25-30 సంవత్సరాలుగా ఈ ఇంపోర్ట్ జరిగిపోయింది. అక్కడి నుంచి వచ్చే వాళ్ళ ఇది తట్టుకోలేక, పోటీ తట్టుకోలేక, వాళ్ళతో పోటీ తట్టుకోలేక మన వాళ్ళందరూ కూడా విచ్చలవిడిగా ఇది కొంతమంది షార్ప్గా గ్రహిస్తారు. అనసూయ లాంటి వాళ్ళు, లేకపోతే ఆవిడ పేరు మర్చిపోయానండి, ఆవిడ వాళ్ళ అమ్మాయితో పాటు సోషల్ మీడియాలో చాలా పోస్టులు పెడుతూ ఉంటుంది. ఆవిడ వీళ్ళిద్దరు కూడాను కొంతమంది ఏంటంటే వాళ్ళ అమ్మాయి అంటే పెద్ద అమ్మాయి, చాలా 25 ఏళ్ళ దాకా ఉంటాయి, హీరోయిన్గా చేస్తున్నది. అమ్మాయి గుర్తులేదు, సడన్గా మర్చిపోయాను. అయితేనండి అదే విశ్వనాథ్ సినిమా అన్నాను కదా, ఆ సినిమాలో చేసింది. అయితేనండి బాగుంటారు వీళ్ళు, నిజంగా బాగుంటారు. కానీ ఏంటంటే వీళ్ళ మైండ్ కూడా చాలా షార్ప్గా ఉంది. కాబట్టి ఏంటంటే వీళ్ళు చక్కగా గ్రహించేసుకున్నారు. అంటే ఓహో మనము ఇలా చేయకపోతే మనము బతికి బట్టగట్టలేము, మనం సర్వైవ్ అవ్వలేము తెలుగు ఫీల్డ్లో కాబట్టి అని చెప్పి మెంటల్గా వాళ్ళు ఆలోచించుకుని మెంటల్గా ప్రిపేర్ అయిపోయారు. కాబట్టి ఇంకోటి ఏంటంటే వాళ్ళు కొంచెం ఈ ఫ్యాషను, ఈ అప్డేట్స్ ఇవన్నీ కూడాను వాళ్ళు అర్థం చేసుకోగలిగిన కెపాసిటీ ఉంది కాబట్టి కొంతమంది చేసినా కానీ ఏంటంటే చాలా చండాలంగా ఇమిటేట్ చేస్తారండి బాంబే వాళ్ళని. కానీ వీళ్ళు పర్ఫెక్ట్గా చేస్తున్నారు. ఈ బాంబే వాళ్ళు కూడా ఎవరిని ఇమిటేట్ చేస్తారంటే హాలీవుడ్ వాళ్ళని ఇమిటేట్ చేస్తారు. వాళ్ళు ఉండటానికి ఇండియాలోనే ఉంటారు కానీ వాళ్ళకేమి ఇండియన్ కల్చర్తో కానీ ఇండియన్ దేనితోనూ సంబంధం లేదండి. వాళ్ళకి కావాల్సిన డబ్బులు, లగ్జరీస్, వాళ్ళకి ఎంత వాళ్ళకి పేరు అంతే, పేరు ఉన్నా లేకపోయినా డబ్బులు లగ్జరీలు కావాల్సింది. కాబట్టి ఏంటంటే చాలామంది ఆర్టిస్టులుగా వచ్చిన వాళ్ళు డబ్బులు లగ్జరీలు కావాలి అని అనుకున్న వాళ్ళు డ్రగ్ మందు పార్టీలలో, డ్రగ్ పార్టీలలో ఉండి ఎంతోమంది దానిలోనే ట్రాప్ అవ్వబడ్డారు. సరే, ఇదంతా కూడాను ఇదంతా ఒక రకమైన మాఫియా అనే చెప్పచ్చు. కాబట్టి ఏంటంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే ఎప్పుడైతే ఈ బాంబే నుంచి తీసుకోవటం మానేస్తారో మన డైరెక్టర్లు ముఖ్యంగా వీళ్ళకి ఏంటంటే ఆ గ్లామరు అనే పేరుతో బట్టలు ఇప్పేసి చూపించాలండి. అట్లాంటి వాటికి బాంబే వాళ్ళే సిద్ధంగా ఉంటారు. మనం 60s, 70s, 80s వాణిశ్రీలు వీళ్ళందరూ చక్కగా, శారద వీళ్ళందరూ ఎంత బాగా చేశారు. జమున వాళ్ళు అంతకుముందు వాళ్ళ సంగతి వదిలిపెట్టేసేద్దాం. వాణిశ్రీ కావచ్చు, లేకపోతే జయప్రద, జయసుధ వీళ్ళు కూడా శుభ్రంగా చేశారు. వాళ్ళు మూవీస్ చక్కగా చేశారు, మంచిగా బట్టలు వేసుకునే వాళ్ళు, ఒక సాంప్రదాయ సిద్ధంగా ఉండేవాళ్ళు. ఇప్పుడు సాంప్రదాయం గురించి మీరు మాట్లాడతారా అని కూడా అనొచ్చు. సాంప్రదాయం అంటే ఏంటంటే బట్టలన్నీ శుభ్రంగా వేసుకోవటం. అది ఎట్లా వేసుకున్నామా, అది మనం కోట్ వేసుకున్నామా, బుష్ కోట్ వేసుకున్నామా, లేకపోతే ఫుల్ కోట్ వేసుకున్నామా, లేకపోతే ఏం వేసుకున్నా. నన్ను కూడా చాలామంది అంటారు, ఈ వయసులో మీకు ఈ డ్రెస్సులు అవసరమా అంటారు. అవునైనా నాకు ఈ వయసులో అవసరం అంటే వయసు అయిపోయింది కాబట్టి నేను ఆ చీరలు మొయ్యలేను, అందుకనే నేను డ్రెస్సులు వేసుకుంటానంట. ఈ లిప్స్టిక్ వేసుకోవటం మీకు అవసరమా అని కూడా అంటారు, అన్నారు మగాళ్ళు చాలామంది అన్నారు, ఆడాళ్ళు కూడా అన్నారు. అయితే నేను కూడా దానికి కూడా అంటా, ఎందుకంటే నన్ను నేను చూసుకోగలిగినప్పుడు నన్ను నా మొహాన్ని ఎవరైనా చూడగలుగుతారు. నన్ను నేనే చూసుకోలేని ప్యాథెటిక్ కండిషన్లో నా మొహం ఉన్నప్పుడు ఎవరో ఎందుకు చూస్తారు?
ఆలోచించండి. కాబట్టి ఏంటంటే I want to be look good అనమాట. I want to look good in my mirror. When I see the mirror I should be good అంట. అందుకని అనమాట. అందుకని నేను నేను నాకు మొదటి నుంచి అలవాటు. పైగా నేను వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు చాలామంది నన్ను విమర్శ చేశారు, నాకు అర్థమైపోయేది. అందుకని దూరంగా ఉండేదాన్ని. లిప్స్టిక్ వేసుకొస్తుంది ఈవిడ అని. ఎంతమంది లిప్స్టిక్ వేసుకొచ్చినా కానీ నేను లిప్స్టిక్ వేసుకో రావటం అనేది వాళ్ళకి నచ్చదు. ఎందుకంటే ఆ టైంలో జయసుధలు, సినిమా స్టార్లు కొంతమంది ఉండేవాళ్ళు, కొంతమంది ఈ దగ్గరగా ఉండేవాళ్ళు. ఆఫీసులో జగన్ తప్ప మిగిలిన లీడర్స్ ఎవరైతే ఉండేవాళ్ళో వాళ్ళకి దగ్గరగా ఉండేవాళ్ళు కాబట్టి వాళ్ళు ఏమి వీళ్ళని అనేవాళ్ళు కాదు. వాళ్ళకి వీళ్ళకి స్నేహాలు ఉండేవి కాబట్టి ఎవరు ఏం అనేవాళ్ళు కాదు. సరే వదిలిపెట్టేసేద్దాం. ఎందుకు చెబుతున్నా అంటే నన్ను కూడా అన్నారు. కానీ ఏంటంటే మనం ఎంతవరకు అబ్సీనిటీ లేకుండా ఉంటామో, మనకి ఎంత అసహ్యంగా ఉండకూడదు, మనం చూసే వాళ్ళకి కంపరం ఎత్తకూడదు, పైగా అశ్లీలతతో ఉండకూడదు మనము అని మాత్రం ఒకటి ఆలోచించుకుని డ్రెస్సింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను తమ్నేలు పెట్టిన దానిలో ఒక అమ్మాయి ఉందండి. ఒక అమ్మాయి తల్లిదండ్రులు హీరో హీరోయిన్లుగా చేశారు, చాలా మంచి పేరు సంపాదించుకున్నారు. మంచిగాను ఆవిడ హీరోయిన్గా చేసినప్పుడు ఇట్లాంటి డ్రెస్సులు ఎప్పుడూ వేసుకోలేదు, ఒక పద్ధతిగా చాలా చక్కగా ఉంది. కానీ వాళ్ళ అమ్మాయి సినిమాల్లో ఎప్పుడైతే చేరాలి అనుకుందో ఇట్లాంటి దుస్థితి, ఇలాంటి దరిద్రపు గొట్టు బట్టలు, ఇట్లాంటి ఈ హాఫ్ నేకెడ్గా ఎందుకు వచ్చింది, మొత్తం అన్నీ మూటలు కట్టేసేసుకుని చూపిస్తున్నది అంటే మరి దానికి అర్థం ఏంటంటే మరి తల్లి కూడా చెప్పుంటుంది, తల్లి కూడా కన్విన్స్ అయి ఉంటుంది, అవును నేను నాకు ఆ పాతకాలంలాగా ఉంటే ఈ కాలం నా పిల్లలకి తగదు కాబట్టి పోనీలే అని. పోనీ ఒకవేళ కాదమ్మా మేము అట్లా వేసుకోలేదు, నువ్వు ఇట్లా వేసుకోవద్దు అని ఆవిడ చెప్పినా కానీ పిల్లలు వినే పరిస్థితిలో లేరు. లేరు అన్నప్పుడు పిల్లలకి మొదటి నుంచి కూడా ఇదిగో నువ్వు సినిమాలో యాక్టింగ్ చేయాలంటే నలుగురితో నారాయణలాగా ఉండాలి అని చెప్పాలి. నలుగురితో నారాయణగా ఉన్నాను కాబట్టే మమ్మీ నేను ఇప్పుడు ఈ డ్రెస్సులు వేసుకుంటున్నాను అని కూడా పిల్లలు అంటే మనకంటే నాలుగు ఆకులు ఎక్కువ చదివి ఉంటారు వాళ్ళు. కాబట్టి ఎందుకు చెబుతున్నాను ఇవన్నీ అంటే ఇవన్నీ కూడాను సినిమాల వల్ల సర్వనాశనం అయిపోయింది సమాజం. సినిమాల వల్ల మొత్తం మన సంస్కృతి, మనం కట్టు బొట్టు ఇవన్నీ కూడాను సర్వనాశనం అయిపోయినాయి. ఎందుకు నాశనం అయిపోయినాయి అంటే బాంబే నుంచి మనం అరువు తెచ్చుకున్న ఈ కల్చర్ మూలంగా సర్వనాశనం అయిపోయిందంటాను. కాబట్టి ఏంటంటే ప్రక్షాళనం చేయాల్సింది సంఘాన్ని, సమాజాన్ని కాదండి. ముందు ఈ శివాజీ చెప్పినట్టుగా హీరోయిన్లు శుభ్రంగా డ్రెస్సులు వేసుకున్న రోజున వాళ్ళని చూసి మన యువత, మన అమ్మాయిలు చక్కగా కాలేజీ గర్ల్స్ వాళ్ళని చూసి ఈ ప్రేరేపితురాలుగా ఉండాలి. అంటే ఏంటంటే వాళ్ళు మంచి డ్రెస్సులు చక్కగా వేసుకున్నప్పుడు చక్కగా ప్రేరేపితులవుతారు. వాళ్ళు ఇదిగో ఇట్లాంటి అశ్లీలత బట్టలు వేసుకున్నప్పుడు అట్లాగే అలాగే ఉండాలి. ఇంకోటి ఏంటంటే ఈ ఈ బట్టల దుకాణాలు వాళ్ళు వాళ్ళు కూడా ఇట్లాగే తయారు. ఇదిగోనండి ఫలానా హీరోయిన్ వేసుకున్న డ్రెస్ అండి ఇది, ఫలానా వేసుకున్న డ్రెస్ అండి, అదండి ఇదండి అని చెప్పేసి. అవన్నీ ఏం లేదు, ఈ నాలుగు రెక్కలు, ఇక్కడ ముక్కలు, నాలుగు నాలుగు పైన కింద రెండు రెండు చిన్న చిన్న ఒక ఒక స్లీకులు ఉన్న ఒక పల్చటి డ్రెస్సులు ఇవి వేసుకోవటం మూలంగా వాళ్ళందరూ కూడాను ఏంటంటే కుర్రాళ్ళకి ముఖ్యంగా ఉత్తేజితులను చేయటానికి వేసుకుంటూ ఉంటారు. అంటే ఏంటంటే వాళ్ళకి ఇవన్నీ తెలుస్తుందన్నమాట. కుర్రాళ్ళు ఎంతమంది ఉంటారు, లేకపోతే అమ్మాయిలు ఎంతమంది ఉంటారు, యువత ఎంతమంది ఉంటారు, ముసలాళ్ళు ఎంతమంది ఉంటారు, ఇవన్నీ వాళ్ళకి తెలుసు కాబట్టి, ఈ స్టాటిస్టిక్స్ అన్నీ తెలుసు కాబట్టి దానికి తగ్గట్టుగా సినిమాలు తయారు చేస్తూ ఉంటారు. కాబట్టి నేను అనేది ఏంటంటే మన శివాజీ బాధపడ్డాడు, నిజంగా బాధపడ్డాడు. కానీ అతని భావుకత, అతని ఎమోషన్కి, అతను ఎమోషన్లోకి వెళ్ళిపోయి ఇష్టం వచ్చినట్టుగా తనకి నా మనసులో ఉన్నవన్నీ నా మనసులో కూడా చాలా ఉన్నాయి, నేను చెప్పటంలా. నేను చెప్పాలంటే చాలా చెప్పగలుగుతా, కానీ నేను ఇట్లాగ ఈ ఓటీటీ లేకపోతే ఈ ప్లాట్ఫామ్ మీద నేను చెప్పలేను, ఇప్పుడు పబ్లిక్ డొమైన్లో నేను చెప్పలేను ఇట్లాంటి మాటలన్నీ. కానీ ఏంటంటే ఇట్లా బరిదెగించిపోయారు మన పిల్లలే, బరిదెగించిపోయారు. కారణం ఏంటంటే సినిమా వాళ్ళ మూలంగా, సినిమా వాళ్ళే బరిదెగించిపోయారు. సినిమా వాళ్ళు బరిదెగించటం మూలంగా ఆ హిందీ వాళ్ళని తెచ్చుకుంటున్నారు. హిందీ వాళ్ళని తెచ్చుకోవటం వల్ల కల్చర్ నష్టం అయిపోతున్నది కాక మన అమ్మాయిలకి, మన తెలుగు అమ్మాయిలకి కూడా ఛాన్స్ లేకుండా పోయింది. ఇవన్నీ కూడాను ఒకదానితో ఒకటి, ఒకదానితో ఒకటి రకరకాలుగా ఫలితాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే అందరూ ఆలోచించుకోవాల్సింది, సినిమాలు చూడటం మానేసేసేస్తే ఇంతవరకు ఈ పీడ తగ్గిపోతుందంట నేను. కాబట్టి ఏంటంటే ఒక రకంగా కొంతవరకు కొత్త కొత్త భావనలు, కొత్త ఒరవడి మంచిదే. కానీ ఏంటంటే అది శృతి మించకూడదు, అది చండాలంగా వికృతమైన పుంతలు తొక్కకూడదు అని నేను చెప్పేది. కాబట్టి ఏంటంటే నిజంగా అమ్మాయిలు ఇవాళ మాత్రము చాలా సిగ్గుచేటుగా సిగ్గు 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 లజ్జ విడిచేసి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు గ్రాండ్ పేరెంట్స్ కావచ్చు, లేకపోతే తల్లిదండ్రులు కావచ్చు, వీళ్ళందరూ కూడాను తల్లిదండ్రుల కంటే కూడాను ఇంట్లో వాళ్ళు, లేకపోతే చుట్టాల వాళ్ళు, లేకపోతే చుట్టుపక్కల వాళ్ళు, వాళ్ళందరూ కూడాను సిగ్గుపడి కాకుల్లాగా కూసే పరిస్థితి రప్పించారు. ఎందుకంటే ఇదంతా సినిమా ప్రొడ్యూసర్లు, డైరెక్టర్ల మూలంగా వాళ్ళకి డబ్బుల పిచ్చి బట్టి జనాల్ని పిండుకోవాలి అనే, ఎట్లాగే బై హుక్ ఆర్ క్రుక్ ఎట్లాగైనా సరే డబ్బులు పిండుకోవాలి అనే పరిస్థితి తెచ్చారు. కాబట్టి అట్లా బాలీవుడ్ నుంచి తెచ్చుకుంటున్నారు, ఆడాళ్ళని తెచ్చుకుంటున్నారు. వాళ్ళు ఎట్టా పడితే అట్టా విచ్చలవిడిగా డ్రెస్సులు వేసుకుని మన సాంప్రదాయం మన అదేమంటే వాళ్ళు గ్లామర్ అనే పేరుతో వాళ్ళ చేత బట్టలు ఇప్పించేస్తున్నారు, డ్యాన్సులు చేయించేస్తున్నారు, పాటలు పాడిస్తున్నారు, డ్యూయెట్లు పాడిస్తున్నారు. మన పిచ్చి పిల్లలకి తెలియకేమో అవే గొప్ప సాంప్రదాయము, అదే గొప్ప మన సంస్కృతి, అదే మనకి సంస్కృతి సాంప్రదాయం గురించి నేను మాట్లాడనండి. కానీ ఏంటంటే అశ్లీలత ఏంటి, శ్లీలత ఏంటి, చక్కగా ఉండటం ఏంటి, చక్కగా ఉండకపోవటం ఏంటి, ఇంతవరకే కావాలి. అంతేగాని ఏదో సాంప్రదాయాలు మనకి ఆ సాంప్రదాయం వాటి జోలికి పోను. నాకు I don't go in సాంప్రదాయం అంటాను. నాకు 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 నచ్చదు. సాంప్రదాయం గురించి నేను ఎప్పుడూ మాట్లాడనండి. కాబట్టి ఏంటంటే నిజంగాను అతను చెప్పిన దానిలో ఎంతవరకు కరెక్ట్గా ఉంది అని అది మనం తీసుకుని దాన్ని పట్టుకుని చేసుకోవాలి. చాలామంది అతన్ని సపోర్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. నిజంగా ఏంటంటే అతన్ని పూర్తిగా అర్థం చేసుకుని, కానీ ఒకటే ఒక మాట చెబుతున్నాను, ఇతను సినిమా వాళ్ళకి చెప్తేనే బాగుండేది. నా వీడియోలో కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను, అనేక సార్లు నేను రీఇటరేట్ చేస్తూనే ఉంటాను. అతను సినిమా వాళ్ళకి చెప్పి సినిమా వాళ్ళ దగ్గరికి ఆఫీసుల దగ్గర పోయి హంగర్ స్ట్రైకులు చేస్తే, సినిమా వాళ్ళ దగ్గర సినిమా వాళ్ళే హంగర్ స్ట్రైకులు చేస్తే అంతవరకు నేను, ఎందుకంటే ఇతను కొంత వాయిస్ ఉన్నది కాబట్టి, కొంత నోరు పెట్టుకుని మాట్లాడగలడు కాబట్టి, ఎందుకంటే ఎంతసేపటికి నేను వాళ్ళని హీరోయిన్లని నేను ఏదైనా చేయగలను అది ఇది అన్నాడు. కానీ ఆ పాపం వాళ్ళు ఏముందండి, పిచ్చి మొహాలు వాళ్ళు, వాళ్ళు వాళ్ళు బొంద, వాళ్ళకేముంది, వాళ్ళకేమన్నా వాయిస్ ఉంటుంది? ఆ డ్రెస్ వేసుకుని అంటే ఈ డ్రెస్ వేసుకుని వచ్చేస్తారు, అది వద్దు అంటే ఇది వద్దు అని అంటారు. అదేమంటే డిమాండ్ చేస్తుందండి, ఇది డిమాండ్ చేస్తుంది, కథలో ఈ పాత్ర డిమాండ్ చేస్తుందని ముండమోపి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటారు. అట్లాంటి మాటలతో ఈ పిల్లలందరినీ కూడాను రకరకాలుగాను వీళ్ళు అట్రాక్ట్ చేస్తూ ఉంటారు అన్నమాట. కాబట్టి ఏంటంటే శివాజీ లాంటి వాళ్ళు ఈ డైరెక్టర్లు ప్రొడ్యూసర్ల ఇళ్ళకి పోయి ఆ ప్రొడక్షన్ హౌసుల దగ్గరకు పోయి అక్కడ పోయి స్ట్రైకులు చేస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. అదేనండి, మళ్ళీ మాట్లాడుకుందాం మళ్ళీ ఇంకొక మంచి టాపిక్తో. బై అండి, లవ్ you all, bye.